Ongole A1 function hall ఎదురుగా ఏర్పాటు చేసిన మన్యం వీరుడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహానికి యువనేత మాగుంట రాఘవరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రకాశం జిల్లా అల్లూరి సీతారామరాజు సేవా సమితి యువతకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన నిర్వాహకులు వంగవీటి మోహన్ రంగా సేవాదళ్ అధ్యక్షుడు రావూరి బుజ్జి తదితరులను రాఘవరెడ్డి అభినందించారు. కార్యక్రమంలో తాతా ప్రసాద్, బెల్లం సత్యనారాయణ, ప్రభాస్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నాగరాజు, శ్రీను, పెండ్యాల శ్రీను, కాదర్ బాషా, షాజహాన్, సుబ్బు, సాయి, పెద్ద సాయి, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి.
మాగుంట రాఘవబాబు గారు విగ్రహావిష్కరణకు రాలేనందువల్ల ఈరోజు అల్లూరి సీతారామ విగ్రహ కమిటీ యొక్క పిలుపు మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి అల్లూరి సీతారామరాజు గారికి పూలమాల ఆవిష్కరించి స్మరించుకోవడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో మన అల్లూరి సీతారామ విగ్రహ కమిటీ వారికి, అదేవిధంగా క్షత్రియ వీరులందరికీ కూడా తమ యొక్క సహకారం అందిస్తామని.
అల్లూరి సీతారామరాజు స్ఫూర్తి ఏందో మనకు తెలుసు. ఆయన పోరాట స్ఫూర్తి మాకు, మా యువతకి ఈరోజు ఆయన పోరాట స్ఫూర్తి మేము తెలుసుకున్న తర్వాత ఆయన నిజాయితీగా ఆ రోజుల్లో గొప్ప చదువు చదువుకొని కూడా ఆయన 25 సంవత్సరాలు కూడా ప్రాణాలు అర్పించడం జరిగింది. అలాంటి ఒక ఈ యుక్త వయసులో ఆయన చనిపోవడం దేశం కోసం మాకు చాలా గర్వంగా అనిపించి ఆయన స్ఫూర్తితో ప్రకాశం జిల్లాలో ఆయన విగ్రహం నిర్మించాలని మేము 1.5 సంవత్సరం నుంచి మేము అనుకుంటుండగా ఈరోజు సంవత్సరంన్నర తర్వాత మనం ఆయన విగ్రహాన్ని ఒంగోలు నగరంలో, జిల్లాలో ఎక్కడా లేదు ఆయన విగ్రహం. అందుకని ఆ విగ్రహం చూసినప్పుడల్లా యువత ఆయన నిజాయితీతో ఆయన చేసిన ఆ పోరాట స్ఫూర్తి ప్రతి ఒక్క యువత హృదయాల్లో ఉంచుకొని ఆయన చూసినప్పుడల్లా దేశభక్తి గుర్తొచ్చేలా ఉండాలని ఒక ఆశయంతో ఈరోజు.